విస్తృత సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు స్వామిదాస్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు సూర్యరెడ్డి గారికి, అలాగే జెడ్పీటీసీ సభ్యులు లోకేష్ రెడ్డి గారికి, దుర్గారావు గారికి, కుటుంబరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా తోటి కార్యకర్తలకు, విలేక సోదర విలేకరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒక మేనిఫెస్టో తయారు చేశారు. సూపర్ సిక్స్ అని ఒకటి తయారు చేశారు. ఆ సూపర్ సిక్స్ అమలు ఎట్లా ఉందంటే, ఆయన వచ్చిన తర్వాత గ్యాస్ బండ్లు ఇవ్వడానికి ఎన్నాళ్ళు పట్టిందండి? మన వైఎస్ఆర్ వాళ్ళు అడవుడి చేస్తే గ్యాస్ బండ్లు ఇచ్చాడు. ఆయన ఏం చెప్పాడంటే, సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు అన్నాడు. ఇవాళ పదహారు సంవత్సరాలు ఎవరికైనా వచ్చిందండి నీకు? మాకైతే ఒకటి వచ్చిందండి. మన ఆ గ్యాస్ బండ ఒక్కొక్క బండ పదహారు నెలలు వాడుకోవాలేమో మరి ఆయన చెప్పడం పొరపాటు అయి ఉంటుంది. అలా చేశాడు. పెన్షన్లు వచ్చేపాటికి నాలుగు వేలు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తాను, మిమ్మల్ని లక్షాధికారిని చేస్తాను అని చెప్పి ఇవాళ ముప్పై ఒక్క లక్షల పెన్షన్లు తీసేశాడు. అందులో వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎంతమంది ఉన్నారు చూసారండి. టీవీలో వచ్చేవాళ్ళు పాపం వాళ్ళ బాధలు వర్ణనాతీతం. ఇలాంటి పనులు చేశాడు. అయితే ఫ్రీ బస్సు ఇస్తా ఇస్తా అని మొన్న మధ్య ఇచ్చారు. ఎట్లా ఇచ్చారండి ఫ్రీ బస్సు? ఫ్రీ బస్సు ఎట్లా అండి? ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ఎక్కడ దాకా వెళ్తుందండి? విజయవాడ. ఒకవేళ అన్నవరమో తిరుపతో లేకపోతే ముస్లిమ్స్ ఉంటే నెల్లూరు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి తెలుసండి? తిరుపతి వెళ్ళదలుచుకున్న వాళ్ళు నాలుగు రోజులకి సరిపోను తిరుబండారాలు డబ్బులు చేతిలో పెట్టుకొని వెళ్ళాలి, చేతిలో పట్టుకొని వెళ్ళాలి ఆడవాళ్ళు. ఎందుకంటే తిరుపతి వెళ్ళాలంటే కనీసం ఏడెనిమిది బస్సులు మారితే కానీ తిరుపతి చేరగలరు. ఆ ఏడెనిమిది బస్సులు మార్చేలోపు మూడు రోజులు డెఫినెట్గా పట్టుద్ది. అప్పుడు ఏమవుతుందంటే, మనం రైల్వేలో ఏసీ కంపార్ట్మెంట్ బుక్ చేసుకున్న దానికంటే కూడా ఈ ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇదా నువ్వు చేసేది, ఇదా నువ్వు చేసేది మేలు. మహిళలకు ఏం చేశావు నువ్వు? పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన ప్రతి మహిళకి పదిహేను పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నావు, ఇచ్చావా? లేదు. పెన్షన్ అయినా సరిగ్గా ఇస్తున్నావా? లేదు. బస్సు ఫ్రీ అన్నావు, అదన్నా సరిగ్గా చేస్తున్నావు. పక్క రాష్ట్రంలో తెలంగాణలో సత్తుపల్లిలో బస్సు ఎక్కితే సూపర్ ఫాస్ట్ కాకపోయినా ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. అక్కడ సత్తుపల్లిలో ఎక్కితే రెండు మూడు రెండు మూడు గంటల తేడాలో హైదరాబాద్ డైరెక్ట్గా వెళ్ళిపోతారు వాళ్ళు. మన కర్మ ఏంటంటే తిరుపతి వెళ్ళాలంటే ఏడెనిమిది బస్సులు మారాలి, అన్నారం వెళ్ళాలంటే ఏడెనిమిది బస్సులు మారాలి, నెల్లూరు వెళ్ళాలంటే ఐదారు బస్సులు మారాలి. ఎంత అవుతుందంటే ఖర్చు? అదే మనం డబ్బులు పెట్టుకొని తిరుపతి వెళ్ళాల్సి వస్తే ఈ నైట్ ఎక్కితే తెల్లారి పట్టిందో, మళ్ళీ అక్కడ నైట్ ఎక్కితే తెల్లారి పట్టింది. మరి ఈ ప్రయాణంలో మనం ఖర్చు పెట్టే డబ్బు ఎంత అవుతుందో తెలుసా? నాలుగు వందలు బస్ ఛార్జీ కంటే నాలుగు వందలు ఎక్కువ అవుతుంది. ఒక రోజులో ప్రయాణం మూడు రోజులు పడుతుంది. ఇదే నువ్వు మహిళలు చేస్తున్నావు. మీరు ఏం చేసావయ్యా? నువ్వు గ్యాస్ బండి ఇచ్చావా? ఒక్క గ్యాస్ బండి ఇచ్చావు పదహారు నెలల్లో. ఎవరికి ఇచ్చావు? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా రెండో గ్యాస్ బండి మూడో గ్యాస్ బండి తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఏమో మా మటుకు పదహారు పదహారు నెలలు ఒక గ్యాస్ బండి వచ్చింది. ఇలాంటి మోసాలు చేసేవే కాకుండా వీళ్ళ విలాసాలకి వీళ్ళ వినోదాలకి ప్రజాసొమ్ము ఎంత వాడుకుంటున్నారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉండగా ఒక ముఖ్యమంత్రి ప్రయాణం చేయడానికి ప్రభుత్వ ప్రయాణం మీద, ప్రభుత్వం పని మీద కోటి నెలకి కోటి ముప్పై రెండు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారో తెలుసంటే ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారండి నెలకి. ముగ్గురికి మూడు హెలికాప్టర్ పెట్టగలమన్నారు. ఈ విధంగా వీళ్ళ విలాసాల కోసం, వీళ్ళ కోసం, వీళ్ళ ఎసుగుంచుకోవడం వీళ్ళు చేసే పనులు ఇవి. ప్రజాధనాన్ని ఈ విధంగా చేస్తున్నారు. మొన్న ఈ మధ్య నాలుగు వేలు.